కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల బాలికల హాస్టల్ సీక్రెట్ కెమెరా ఉందన్న ఆరోపణలు కలకలం రేపాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో కలెక్టర్ బాలాజీ, ఎస్పీ గంగాధర్ కళాశాలను సందర్శించి ఏం జరిగిందనే విషయంపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. బాలికల హాస్టల్ బాత్రూంలలో రహస్య కెమెరాలు పెట్టారని విద్యార్థినీలు తెలిపారు. హాస్టల్ ప్రాంగణంలో నిరసనకు దిగారు. వీరి ఆందోళనకు ఏబీవీపీ కార్యకర్తలు మద్దతు తెలిపారు. రహస్య కెమెరాలతో తీసిన వీడియోలను విక్రయిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిందితులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అయితే హాస్టల్ బాత్రూంలో రహస్య కెమెరాలేవీ లేవని ఎస్పీ గంగాధర్ ప్రకటించారు. నిందితుల నుంచి మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లు పరిశీలించినట్లు తెలిపారు. విద్యార్థినీల ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసు అధికారులు ప్రత్యేక విచారణాధికారిగా Gudivada crime police station C I రమణమ్మను నియమించారు. మరో ఐదుగురు సాంకేతిక సిబ్బందితో కలిసి బృందాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఘటనలపై విద్యాశాఖ మంత్రి లోకేష్ ఆరా తీశారు. ఎవరైనా తప్పు చేసినట్లు తేలితే కఠినంగా శిక్షించాలని ఆదేశించారు.